నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇవాళ దేశవ్యాప్తంగా ఎన్నికల కమిషన్ నిర్వహించినటువంటి తీరు మీద అనేక విమర్శలు వెల్లువెత్తున్నాయి. దాదాపుగా ఎన్నికల్లో నిర్వహించినటువంటి ఏదైతే తీరు ఉందో దాని మీద చాలా పెద్ద ఎత్తున ఇవాళ పౌర సంఘాల నుంచి కానీ లేదంటే కనుక ప్రతిపక్ష నాయకులు, మరోవైపు చాలామంది ఇండిపెండెంట్ స్వతంత్ర జర్నలిస్టుల నుంచి కూడా ఇవాళ విమర్శలు వెల్లువెత్తున్నటువంటి నేపథ్యం. దాదాపుగా కొంతమంది చెప్తున్నటువంటి విధంగా నూట నలభై నియోజకవర్గాల్లో పార్లమెంట్ స్థానాల్లో ఇవాళ పెద్ద ఎత్తున ఈవీఎంల గోల్మాల్ జరిగింది, మిస్ మ్యాచ్ జరిగింది, డేటా మిస్ మ్యాచ్ జరిగింది, ఈవీఎంలు మార్చేశారు, లేదంటే కనుక పెద్ద ఎత్తున ఇవాళ డేటా సరితూగినటువంటి పరిస్థితి కౌంటింగ్కి తర్వాత కౌంటింగ్కి ముందు ఇట్లా మిస్ మ్యాచ్ the wire కథనం ఏదైతే తాజాగా ప్రచురించిందో అది పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా సంచలనంగా మారుతోంది, ఓ రకంగా దేశాన్ని కుదుపుతోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో కొంతమంది పౌర సంఘం నాయకులు కానీ లేకుంటే పౌర సంఘాలకు సంబంధించినటువంటి కొంతమంది పెద్ద ఎత్తున ఇవాళ ఎన్నికల కమిషన్ని ఛాలెంజ్ చేస్తూ దాదాపుగా తొమ్మిది సవాళ్లను ఎన్నికల కమిషన్ ముందుంచారు. అంటే తొమ్మిది ప్రశ్నలను ఎన్నికల సంఘం ముందుంచారు. అయితే వాస్తవానికి కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారం ఎన్నికలను స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా నిర్వహించాలి, దానికోసం నిర్దేశించినటువంటి కమిషన్గా ఎన్నికల కమిషన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇవాళ ఆ తీరుపైన నిర్వహించినటువంటి తీరుపైన చాలా మందిలో ఆవేదన, నిరాశ, కొంత అసంతృప్తి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం ఎన్నికలకు సంబంధించినటువంటి వివిధ అంశాలపైన కూడా ముఖ్యంగా ఎన్నికల కమిషన్ నిష్పక్షపాతంగా బీజేపీ విద్వేషపూరిత ప్రసంగాల మీద కూడా ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఆందోళన ఎవరు వ్యక్తం చేయలేదు. కానీ ఈసారి మాత్రం మే ఇరవై మూడు, ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున కమిషన్కు లేఖలు కూడా కొంతమంది పౌర సంఘం నేతలు రాశారు. కానీ ఎక్కడ కూడా ఆ లేఖలకు సంబంధించినటువంటి రిప్లై రానటువంటి పరిస్థితి. మరోవైపు ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా కొంతమంది ఇప్పటికే తొమ్మిది ప్రశ్నలను ఎన్నికల సంఘం ముందు ప్రశ్నిస్తున్నారు. అయినప్పటికీ కూడా అంటే మార్పు కోసం కమిషన్ తన విధులను ఒకసారైనా భయం, పక్షపాతం లేకుండా నిర్వహిస్తుందని ఆశించాలి, ఆశిద్దామంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. అయినప్పటికీ కూడా కమిషన్ ఇప్పటివరకు ఎన్నికలు నిర్వహించిన తీరు వల్ల దానికి రాజకీయ తటస్థత కానీ లేకుంటే సమర్థత పైన కూడా ప్రజల విశ్వాసాన్ని, నమ్మకాన్ని పొందడంలో కొంత ఫెయిల్యూర్ కనిపిస్తోంది అనే చర్చ ప్రధానంగా జరుగుతోంది. అయితే ప్రతి ఒక్కరు కూడా కొంత మనస్సాక్షిని మేల్కొలపడానికి ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్లో ఆదేశానికి మీరు కట్టుబడి ఉండటం పైన ప్రజలు ప్రజలకు కూడా కొంత జవాబుదారీతనం ఉండాలి అని గుర్తు చేయడానికి కొంతమంది పెద్ద ఎత్తున లేఖలు కూడా రాశారు ఎన్నికల సంఘానికి. కానీ ఎక్కడ కూడా రెస్పాన్స్ లేదు. కానీ వాస్తవానికి ఎన్నికలు స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా జరిగేలా కూడా ఎలాంటి వ్యవహారాల్లో తగినటువంటి చర్యలన్నీ కూడా కేంద్ర ఎన్నికల సంఘం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వాలను కూడా ఆదేశించి అపారమైనటువంటి అధికారం ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారం తమకు ఆ కమిషన్కి ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. కానీ రాజే ఏ తప్పు చేయలేడు అనే విధంగా కొంత ఆ విధంగా భావించి కొంత పూర్తి స్థాయిలో ఎన్నికల కమిషన్ మీద ఇవాళ ఆరోపణలు వెల్లువెత్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆ పా పనితీరులో పారదర్శకతను ధృవీకరించడానికి మరోవైపు ఖచ్చితంగా కూడా కొంత అసలు వాస్తవానికి ఇప్పుడు అడుగు ఇప్పుడు చెప్తున్నటువంటి తొమ్మిది ప్రశ్నలు ఏదైతే ఉన్నాయో వాటికి ఎన్నికల సంఘం దగ్గర, ఎన్నికల కమిషన్ దగ్గర అసలు సమాధానాలు ఉన్నాయా అనేది ప్రధానంగా ఉన్నటువంటి చర్చ. అయితే మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, రాజకీయ పార్టీలు, స్టార్ క్యాంపెయినర్లు, ముఖ్యంగా బీజేపీ ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా ఓట్ల కోసం మతాన్ని విచ్చలవిడిగా ప్రేరేపించడం, విభజన ప్రకటనలు చేయటం, విద్వేషాన్ని ప్రోత్సహించడం, వీటిపైన కమిషన్ చర్య తీసుకోవడంలో కొంత అనవసరంగా జాప్యం చేయడం, లేదంటే ఉద్దేశపూర్వమైన పూర్వకంగా నిర్ణయాత్మక చర్యలు కూడా కొంత తీసుకోనటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఇట్లాంటి అంశాలు అనేకం చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇటువంటి ప్రకటనలు అంటే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ను ఉల్లంఘించారని ప్రజా ప్రాతినిధ్య చట్టంలో సెక్షన్ నూట ఇరవై మూడు, నూట ఇరవై ఐదు ప్రకారం అవినీతికి పాల్పడినట్లుగా ఐపీసీ అట్లాగే భారత న్యాయ సంహిత కింద శిక్షార్హమైనటువంటి నేరాలకు పాల్పడినట్లు కూడా కొంతమంది చెప్తున్నారు. కానీ కమిషన్ తన నిర్ణయాత్మకత లేదా ఆలస్యమైనటువంటి సౌమ్యమైన ఒక రకమైనటువంటి బిహేవియర్ ఆ పార్టీల మీద పెట్టారు అంటే వాటిని అరికట్టలేకపోయింది. ఈ ప్రచారాలకు ఇటువంటి అభ్యంతరకరమైనటువంటి ప్రకటనలకు కూడా పునరావృతం చేయకు చేయడానికి కూడా అవకాశం కల్పించింది. సో ఇక సీనియర్లు బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వ పదవుల్లో ఉన్నవారు కూడా ఇలాంటి ప్రకటనలే చేసి సమగ్రత పైన, మరోవైపు ప్రజాస్వామ్యం పైన కూడా దీర్ఘకాలిక ప్రతికూల ప్రభావాలకు కూడా దారితీయడమే కాకుండా సమాజ సామరస్యాన్ని కూడా దెబ్బతీసేలా కూడా ఇవాళ ఆ కమిషన్ అంటే అట్లాంటి వ్యాఖ్యలు ఈ కమిషన్ ఇంత ఇట్లాంటి విభేదాలు విచ్ఛిన్నం చేసే దిశగా వెళ్తుంటే కమిషన్కి తెలియదా, కనపడలేదా అనేది ఒక రకమైనటువంటి దురదృష్టకర పరిస్థితిలో ఇవాళ భాగస్వామిగా మారలేదా ఎన్నికల సంఘం కూడా అనే చర్చ జరుగుతుంది. అయితే రెండు వేల పంతొమ్మిది మార్చిలో జారీ చేసినటువంటి తన సొంత మాన్యువల్ ఆఫ్ ఎంసీసీలో document twenty one paragraph two point two point టూలో ఇటువంటి ఎంసీసీ ఉల్లంఘనపై సర్వత్రా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చినటువంటి కమిషన్ తన పూర్వీకులను విడిచిపెట్టలేదా, బహుశా ఆ మాన్యువల్లో అంశాల గురించి కూడా కమిషన్కు తెలియకపోవచ్చు అనే ఒక ప్రశ్న లేవనెత్తున్నారు. అయితే రెండో ప్రశ్న ఏంటంటే, పారదర్శకమైనటువంటి ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ కొంత రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలో ఉన్నటువంటి అనేక రాజకీయ పార్టీలు, ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ అట్లాగే ఈబీఎస్ ద్వారా భారీ మొత్తంలో కార్పొరేట్ విరాళాలు సేకరించి బెదిరింపులకు పాల్పడటం, ప్రజా ప్రయోజనాలను కూడా దెబ్బతీసి అనారోగ్యకరమైనటువంటి క్విడ్ ప్రోకోకు కొంత దారి ఇవ్వడం కమిషన్కి తెలియదా, కనపడలేదా? మరి బీజేపీ కానీ లేదంటే కానీ ఇతరులు వసూలు చేసినటువంటి ఈ ఏదైతే ఈబీఎస్ మొత్తాలను కూడా ఎన్నికల ప్రచారంలో వినియోగించకుండా ఉండేందుకు ఎన్నికల సంఘం తన అధికారాన్ని ఎందుకు వినియోగించలేదు? సో ఇక మూడో ప్రశ్న ఏంటంటే, ఈవీఎంల తయారీ కానీ సరఫరా బాధ్యతలు కానీ అప్పగించినటువంటి రెండు సిపిఎస్ఎల్ఈ అయినా లేకుంటే బీఈఎల్ అయినా లేకుంటే ఈసీఐఎల్ డైరెక్టర్లుగా బీజేపీ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తన నామినీలను నియమించింది. అదే విధంగా అట్లాగే ఈబీఎస్ నిర్వహణ బాధ్యతలు అప్పగించినటువంటి ఎస్బీఐ బోర్డులో కూడా తన నామిని నిలబెట్టినటువంటి విషయం కమిషన్కు తెలియదా? ఆ అభ్యర్థులను వెనక్కి పిలిపించాలని ఎన్డీఏ ప్రభుత్వానికి కమిషన్ ఎందుకు ఆశించలేదు? ఇది ఈవీఎంల పైన ఖచ్చితంగా నమ్మకాన్ని పరోక్షంగా దెబ్బతీయదా అనే ఒక ప్రశ్న. మరి ఇక నాలుగో ప్రశ్న విషయం తీసుకుంటే, ఓటు తాను ఎన్నుకున్నటువంటి అభ్యర్థికి పడిందని తెలుసుకునే హక్కును ఖచ్చితంగా ఓటరుకు లేకుండా చేసే ఈవీఎం వ్యవస్థ బ్లాక్ బాక్స్లో దాగి ఉన్నటువంటి చట్టపరమైనటువంటి లోపాలను విస్మరించి ఎన్నికల సంఘం మొండిగా ఈవీఎం వ్యవస్థను సమర్థిస్తోంది. ఈవీఎంలు వీవీప్యాట్ల వ్యవస్థలో ఉన్నటువంటి నిర్దిష్టమైనటువంటి విభాగాలపైన ఇతర సమర్థులైనటువంటి సాంకేతిక నిపుణులు వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలను కూడా కమిషన్ కళ్ళు చెవులు ఎందుకు మూసుకుంది? బదులుగా అంటే వాటి కమిషన్ కనపడదా, లేదంటే కనుక కొంత బదులుగా కమిషన్ దాని నలుగురు సభ్యులు అంటే టీఈసీ అందించే సాంకేతిక సలహాలపై మాత్రమే ఆధారపడిందా? లేకుంటే ఈ విభాగాలను ముఖ్యంగా లొకేషన్ స్పెసిఫికేషన్ వీవీప్యాట్ యంత్రాల్లో కొంత సింబల్ అప్లోడింగ్ మాన్యువల్ను కూడా ఇటు రాజకీయ పార్టీల నమ్మకం స్వతంత్ర టెక్నికల్ ఆడిట్ కూడా గురి చేయడానికి కమిషన్ ఎటువంటి ప్రయత్నాలు చేసింది అనే అంశాన్ని చెప్తున్నాను. సో ఇక ఐదో ప్రశ్న ఏంటంటే, ఈవీఎం వీవీప్యాట్ వ్యవస్థ పేటెంట్ తీసుకున్నటువంటి బీఈఎల్తో అట్లాగే టీఈసీలో ఉన్నటువంటి నలుగురు సభ్యులు కూడా సహా యాజమాన్యంలో ఉన్నటువంటి విషయం కూడా కమిషన్కి తెలియదా? మరి సాంకేతిక సలహా సంస్థగా టీఈసీ యొక్క స్వతంత్ర పైన అనుమానం కలిగించే ప్రయోజనాలు కొంత సంఘర్షణకు ఇది సూచించదా? అంటే బీజేపీ నేతృత్వంలో ఉన్నటువంటి గుజరాత్ ప్రభుత్వం టీఈసీలోని కనీసం ఒక సభ్యుడికి కూడా దాన్ని స్పాన్సర్ చేసినటువంటి రెండు సం సంస్థల్లో డైరెక్టర్గా ఎన్నుకున్నటువంటి విషయం కూడా కమిషన్కి తెలియదా? ఇదే సభ్యుడిని బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం రాజ్యాంగంలో ఒక జాతీయ స్టాక్ ఎక్స్చేంజ్ బోర్డులో డైరెక్టర్గా కూడా ఎంపిక చేసింది. మరి ఈవీఎం వ్యవస్థ సమర్థత పైన ప్రజలకు ఉన్నటువంటి నమ్మకాన్ని పునరుద్ధరించడానికి ఇంత నిస్సిగ్గుగా ఇట్లాంటి పరిష్కారం లేకుండా ఇవాళ కమిషన్ ఎలాంటి ప్రయత్నాలు చేసింది అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. ఇక ఆరో ప్రశ్న విషయం తీసుకుంటే, ఈవీఎంల సమర్థతలో సాంకేతిక లోపాలు ఉన్నాయని తెలిసినా వీవీప్యాట్ బ్యాలెట్ లెక్కింపులో పోలిస్తే ఈవీఎం ఓట్ల లెక్కింపుకు వంద శాతం క్రాస్ వెరిఫికేషన్కు ఆదేశించడానికి కమిషన్ అంగీకరించి ఉండాల్సింది కదా. అంటే కమిషన్ తన సంసిద్ధతను వ్యక్తం చేసి ఉంటే ఇటువంటి దిద్దుబాటు చర్యలకు సుప్రీంకోర్టు అభ్యంతరం వ్యక్తం చేసేది కాదని తెలిసినా అటువంటి క్రాస్ వెరిఫికేషన్కు మొండిగా ప్రతిఘటించడం ద్వారా ఈవీఎం వ్యవస్థ యొక్క విశ్వసనీయతను పునరుద్ధరించడానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని కమిషన్ చేజార్చుకుందా అనే అనుమానాలు ఉన్నాయి. అంటే ఈ ఆలస్య సమయంలో కూడా ప్రజల నమ్మకాన్ని పొందడానికి కమిషన్ తన అధికారాన్ని ఉపయోగించి కనీసం గెలుపు మార్జిన్ పది పర్సెంట్ కంటే తక్కువ అని ఉన్నా కూడా నియోజకవర్గాలకు సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ క్రాస్ వెరిఫికేషన్కు ఆదేశించవచ్చు కదా అనేది కూడా ఒక ప్రశ్న. సో ఇక ఏడో ప్రశ్న విషయం తీసుకుంటే, ఈవీఎంల వ్యవస్థలో ఉన్నటువంటి కొన్ని విభాగాలు తారుమారు చేసే అవకాశం ఉందని నిరూపితమైనటువంటి అవకాశాలను దృష్టిలో ఉంచుకొని ఉదాహరణ విషయం తీసుకుంటే వీవీప్యాట్ కంట్రోల్ యూనిట్ను జత చేయడానికి సాంకేతిక ఏర్పాట్లు లేకపోవడం, ఈవీఎం వ్యవస్థ జియో ట్యాగింగ్ లేకపోవడం మొదలైనవన్నీ కూడా కొంత ఆ అవకతవకల్లో భాగంగా చెప్పుకోవచ్చు. సో ఇక ఎన్నికల వివిధ దశల్లో నిర్వహించే లాగ్లైనా లేకుంటే రాజకీయ పార్టీల తదుపరి వెరిఫికేషన్ కోసం చేసినటువంటి వీడియో రికార్డింగ్లను కూడా నిర్వహించడానికి కమిషన్ ఏర్పాట్లు చేసిందా? మరి ఇక ఎనిమిదవ ప్రశ్న విషయం తీసుకుంటే రాజకీయ పార్టీల ఏజెంట్లను బహిరంగంగానే తమ అభ్యర్థులకు పోలింగ్ బూత్ లోపల కరపత్రాలు ప్రదర్శిస్తూ ప్రచారం చేసిన సందర్భాలు ఉన్నాయి. ఢిల్లీలోని ఓ పోలింగ్ బూత్లో బీజేపీ ఏజెంట్ పార్టీ అభ్యర్థి కరపత్రాలు ప్రదర్శించినటువంటి ఉదంతం కూడా పోలింగ్ సిబ్బందికి కాదు థర్డ్ పార్టీకి కూడా ఎదురైంది. సో అలాంటి బూత్లలో రీపోలింగ్కి కమిషన్ ఎందుకు ఆదేశించలేకపోతుంది, అంటే మరి ఎందుకు ఆదేశించలేదు అనే చర్చ జరుగుతుంది. సో ఇక ప్రభుత్వ ఖజానా ఖర్చుతో అన్ని బూత్లలో వీడియో రికార్డింగ్ను అందించడానికి కమిషన్ ఖర్చు చేసింది కాబట్టి అటువంటి వీడియో రికార్డింగ్ను భద్రపరిచి పబ్లిక్ డొమైన్లో అందుబాటులో ఉంచడానికి ఏర్పాట్లు ఏమైనా చేసిందా? మరి ఇక తొమ్మిదో క్వశ్చన్ తీసుకుంటే ఎంసీసీ అమల్లో ఉన్న కాలంలో రాష్ట్ర సంఘాలపైన ముఖ్యంగా వాటి దర్యాప్తు సంస్థలపైన పర్యవేక్షణ చేయడానికి కమిషన్ వెనుకాడలేదు. ముఖ్యంగా బీజేపీ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం రాజకీయ లబ్ధి కోసం ఈ సంస్థలను దుర్వినియోగం చేస్తుందన్న విస్తృతమైనటువంటి కొంత ప్రజా ఆందోళన నేపథ్యంలో కేంద్ర దర్యాప్తు సంస్థలు అంటే ఈడీ అయినా సిబిఐ అయినా ఇన్కమ్ ట్యాక్స్ అయినా అధికారులపైన కమిషన్ ఇలా ఎలాంటి పర్యవేక్షణను ఎందుకు అమలు చేయలేదు అనేది. సో ఇక ఈ ప్రశ్నలన్నింటికి, ఈ తొమ్మిది ప్రశ్నలన్నింటికి కూడా కమిషన్ సంతృప్తికరమైనటువంటి సమాధానాలు వెంటనే బహిరంగంగా ఇవ్వాలనేది చాలామంది పౌర సంఘం నాయకులు డిమాండ్ చేస్తారు. పెద్ద ఎత్తున ఒకవేళ ఇవ్వకపోతే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా కమిషన్ పైన నమ్మకాన్ని మరింత దెబ్బ పడే అవకాశం ఉందనే చర్చ జరుగుతోంది. మరి సమాధానాలు ఇవ్వడంలో విఫలమైతే కమిషన్ పాత్రలో ప్రజలు ఖచ్చితంగా కమిషన్ పైన ఆందోళనలు పెరిగే అవకాశాలు ఉంటాయి. ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎన్నికల నిష్పక్షపాత పారదర్శకత పైన పౌర సమాజ సంస్థలు, వ్యక్తులు సుప్రీంకోర్టు, కొన్ని హైకోర్టులో దాఖలు చేసినటువంటి వరుస పిటిషన్లు ప్రస్తావిస్తూ సందేహాత్మక వాతావరణాన్ని సృష్టించే ఒక ప్రయత్నం జరుగుతోంది దేశంలో. మరోవైపు ఖచ్చితంగా ఇప్పటికే అనేక అనుమానాలు ఈవీఎంల మీద ఉన్నాయి. నూట నలభై స్థానాల్లో పెద్ద ఎత్తున ఇవాళ గోల్మాల్కు పాల్పడింది ఎన్నికల కమిషన్. మరోవైపు అంటే ఆధారాలతో సహా కొంతమంది ముందుకొచ్చి చెప్తున్నారు, రాజకీయ నాయకులు చెప్తున్నారు, ఓవైపు పౌర సంఘం నాయకులు చెప్తున్నారు. ఏదో ఒక రోజు తప్పకుండా అందరికీ చెప్తామనేది కూడా కొందరు కొంతమంది చెప్తున్నారు, కొంతమంది దగ్గర చాలా ఎవిడెన్స్లు ఉన్నాయని చెప్తున్నారు. ఏదో ఒక రోజు దీన్ని బహిర్గతం చేస్తాం మొత్తం ఈవీఎం గోల్మాల్ అంటూ కూడా చాలా మంది ఇవాళ బహిరంగ చెప్తున్నారు. ఇలా ప్రజలకు ఎలా తప్పుదోవ పట్టిస్తారో దీనివల్ల ఓటింగ్ పైన ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. అందుకనే ఈ అనుమానాలన్నీ కూడా ఇవాళ బహిర్గతమవుతున్నాయి, అందరికీ చెప్తాం, ఇంకా కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తాం అనేది చాలామంది పౌర సంఘం నాయకులు చెప్తారు. ప్రజల పక్షాన వ్యక్తమవుతున్నటువంటి ఆందోళనలు ఖచ్చితంగా కూడా పట్టించుకోవాలి. అంటే కేవలం అధికార పక్షం పెద్ద ఎత్తున ఇవాళ ఎన్నికల సమయ కమిషన్తో కొంత కుమ్మక్క ఇట్లాంటి వాటికి పాల్పడిందా, లేదంటే టెక్నికాలిటీస్ ఏమైనా దీని వెనకాల ఉన్నాయా, లొసుగులు ఏంటి అనే అంశాలన్నీ కూడా ఇవాళ ఒకరొకటి బయటకు వస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా కూడా బాధ్యతారహితంగా స్పష్టంగా అందరికీ కొంత సమాధానాలు ఇచ్చే విధంగానే కొంత ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదే డిమాండ్ను ఖచ్చితంగా ప్రజల్లో నమ్మకం క్రియేట్ చేసేలాగా కూడా ఉండాలనే డిమాండ్ను ఇవాళ పౌర సంఘం, పౌర సమాజం మొత్తం కోరుతున్నటువంటి వ్యవహారం కనిపిస్తుంది. మీరు కూడా నూట నలభై నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఈవీఎంలు గోల్మాల్ జరిగిందని మీకు కూడా అనిపిస్తే ఖచ్చితంగా మీరు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag U.